సేమ్, నేను కూడా సేమ్ అలాగే అనుకున్నాను. రాధమ్మ డ్రైవ్ టాయ్ అని. ఎలా ఉంది పేరు?
బాగుంటుంది, బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. నాకు అదే నచ్చింది.
పట్టుకో.
ఆ గుంతలు బాత్రూమ్ లెట్రిన్వే.
అంటే ఇంక అంతమంది వస్తే నిండకోకుండా ఎక్కడికి
మళ్ళీ చెప్పి సావచ్చు కదా.
ఆ!
చెప్తాను నేను కాన్సెప్ట్. సార్ చెప్పండి సార్ కాన్సెప్ట్.
అదే నేను చెప్తున్నాను కాన్సెప్ట్. ఇప్పుడు అంతమంది పోయినాక గుంతలు నిండిపోతాయి కదా! ఆ గుంతలో ఎరువు మీకు తీసేస్తే దాని మీద ఎంత 45 గుంటల్లో ఎరువు అంటే మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది?
అంటే
అదొక సెకండ్ ఇన్కమ్ మీకు.
తూ
గుంత ఉంది అత్తయ్య, ఇది గుంత.
మయ్యా మయ్యా, ఏంది ఇంత పెద్దగా దోగినారు దేవుడా, ఓరి నాయన.
దిగుతారా అత్తయ్య?
నువ్వు ఫస్ట్ నువ్వు దిగి చూపి, తర్వాత నేను దిగుతా.
దాన్ని దీన్ని యూజ్ చేసి అమ్మని ఒక ప్రాంక్ చేద్దామన్నమాట.
కెమెరా ఆన్ చేసిన అత్తయ్య.
ఏమమ్మో, ఇంకా నువ్వు కూడా కెమెరాలు పెట్టి మరిగినావా తల్లి? ఇప్పుడు ఎందుకు పెట్టినావు అసలు?
హాయ్ చెప్పండి అత్తయ్య. Hi friends,
చూడండి, ఇంక అమ్మ కూడా అనుకుంటే ఇంక ఈ అమ్మ కూడా పెట్ట మరిగింది కెమెరాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా అలాగే కోరుకోండి.
ప్లీజ్ లైక్ చేయండి.
లైక్ మాత్రం మర్చిపోద్దండి, లైక్లే చేయడం లేదు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడు ఎందుకు అది పెట్టినావు? కందులకా?
ఏంటేంటో తెచ్చి తెచ్చి వేస్తా అంటాడు.
కందులు ఒలిచేకా?
కందులు చూపిద్దామని.
చూడండి, కందులు ఎమ్మ మొగుడు ఏడో ఇవాళకే తోటలేకి దూరి కందులు పీక్కొచ్చినాడు.
మా అత్త కాబట్టి చేస్తుంది, అదే నేనైతే నా చేత కాదు పో అని పడేస్తా అంటే.
కందులు ఒలుసు
లేండి అత్తయ్య, పోదాం తోటకాటికి.
ఒలసల్లా.
మళ్ళా చేద్దాంలే, పప్పు చేసుకుందాం. కానీ ఇవి ఒలుసుకుంటా
ఈ పొద్దు ఆ కందులు ఈ దీనితో పప్పు చేస్తా.
బాగుంటుంది. తినల్లా వద్దా అత్తయ్య?
నీకు బుద్ధి పుడితే తిన, లేకుంటే లేదు. ఆరోగ్య సూత్రకారుడు ఉన్నాడు కదా, తింటాడు.
అంటే ఉపవాసం ఉండాలా?
సూత్రధారి ఉన్నాడు కదా, ఆరోగ్య సూత్రధారి అయిపోతే ఎట్లున్నా తింటాడు.
అంతేగా.
ఆరోగ్యం కావాలన్నప్పుడు ఫస్ట్ టైం చేస్తాము. టేస్ట్ చేసిన తర్వాత మీకు కూడా చెప్తాను నేను.
దీంతో పప్పా?
ఇంకా ఎవరు చేసింది లేదు ఇంతవరకు దేశంలో, నేను చేస్తాను. చేసిన తర్వాత దాని టేస్ట్ చూసి మీకు చెప్తాను.
లేండి అత్తయ్య, పోదాము, తొందర రమ్మన్నాడు. సరే ఇవి మళ్ళా ఒలుచుకుందా.
ఆహే ఉండు, అవి ఒలుసుకోల్లా.
లేండి అత్తయ్య, లేండి, బాయ్ అండి.
వాడెక్కడా అసలు? ఇప్పుడు తోటలేకి వెళ్ళపద్దు, వంట అయిపోయినాక వస్తాను నేను.
లేదు పనులు వస్తున్నారంట, రాండి.
పనుల్లో వస్తే నువ్వుగిన వాళ్ళతో పాటు వంగుతావా పనికి?
ఏమంట
అలా దేనికి,
రమ్మంటున్నాడు, ఏమో తెలియదు, 5 నిమిషాల్లో రా అని ఫోన్ చేసినాడు.
ఎందుకు కారణం చెప్పు నాకే.
ఏం నాకు తెలుసు. బాయ్ అండి. బాబు రికార్డ్ చేయమా,
ఏమి ఇప్పుడు ఆ బాబు రికార్డ్ చేయనిస్తాను నాయన?
రండి చూపిస్తా.
నువ్వు ఏమేమి ప్లానింగ్లో ఉన్నావు?
బాబు మా అత్తని బాగా నీట్గా తీమ్మా.
నేనేమన్నా ఫ్లెక్సీకి ఎక్కుతానా లేకుంటే ఏమన్నా ఇంకా
బాగుంది అత్తయ్య పెయింట్. ఇల్లు ఏందో ఇంకా కొడుతున్నారు అత్తయ్య. ఇది బాత్రూమ్ అత్తయ్య.
అది బాత్రూమ్ కాకుంటే ఏమన్నా నేనేమైనా అదేమన్నా ఇది సినిమా హాల్ అనుకున్నానా? ఇది బెడ్రూము, పైన కడ్డీలు, పైన ఆకాశము, ఇంకేంది ఇది హాలు, కిచెను.
రండి అత్తయ్య. మా బాగా తీమ్మా వీడియో.
ఏమమ్మా ఏమన్నా సినిమా లేక పంపిస్తావా?
ఇది ఇంకో బాత్రూమ్ అత్తయ్య. జాగ్రత్త, ఇక్కడ గుంతుంది. ఇది ఇంకో బాత్రూమ్.
బాగుంది. ఇది ఎవరికి?
ఇది చటాకి.
ఆ యప్పకు స్పెషల్ బాత్రూమ్.
ఇది గుంత ఉంది అత్తయ్య.
మయ్యా మయ్యా ఏంది ఇంత పెద్దగా దోగినారు దేవుడా, ఓరి నాయన.
ఇది గుంత. దిగుతారా అత్తయ్య?
నువ్వు ఫస్ట్ నువ్వు దిగి చూపి, తర్వాత నేను దిగుతా.
ఆడ ఇంకొక గుంత.
ఇంకా ఇదే కదా అంత పెద్దగా ఉంది, ఇంకేంది గుంత?
ఈ రెండు బాత్రూములే కలిపి ఆ గుంత.
మళ్ళీ అదే దానికి
రాండి చూస్తారు. ఇదిగోండి, ఇది ఒక్కటి
ఇదేంది, ఇదే మళ్ళీ ఈడ ఇంకొక గుంత.
తొగిసినాము.
అదేమో లోపలికి ఉంది, ఇదేంది ఇట్లా ఎడల్పుగా ఉంది? ఏం ఇదేమైనా స్నానాలు చేసేదా పడుకొని?
ఏ చూద్దురులేండి అత్తయ్య.
టబ్బు అదేదో వేసుకుంటావా ఈడ?
ఇంకా ఆడొక గుంత వస్తుంది అత్తయ్య, రండి చూపిస్తాను. మా బాగా తీయి.
ఇంకా ఆడ గుంతలు. మా 12 సార్లు ఏం చెప్తానవరమ్మా, నువ్వేమన్నా సినిమా షూటింగ్ చేస్తానవా?
మళ్ళా అత్తే పడేరు,
బాగది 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 అనుకుంటూ.
ఎక్కడో చూసుకుంటూ వచ్చి.
ఇప్పుడు ఇవన్నీ గుంతలా ఈడ పెట్టేది?
కాదు, ఇదిగోండి ఆడొక గుంత వస్తుంది, ఆడొక గుంత, ఆడొక గుంత.
ఎన్ని గుంతలు పెడతావు? ఏం మొత్తము చేనంతా మొత్తం గుంతలే పెడతావా?
ఏమో నీ కొడుకు చెప్పిండేదే.
యాలంట అయిపోయి ఏం చేస్తాడంటే గుంతలతో?
ఫోన్ చేద్దాం వస్తాడులే. ఇటుకొస్తాను తొందర పిలుచుకొని రమ్మని అని అన్నాడు, అందుకోసమే తొందర తొందర పిలుచుకొని వచ్చిన.
గుంతలు చూసేకి అసలు నాకు అర్థం కాలే. గుంతలు ఎందుకు దోగుతున్నారు? ఏడన్నా చెట్లు దోక్కొని చెట్లు పెట్టుకుంటాం, గుంతలేంది?
అదిగో ఆడొకటి, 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 ఆడొకటి.
ఏమి గుంతలు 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 అని అన్నిసార్లు చెప్తాను, అసలు యాల గుంతలు నాకు దాని వివరం ఏందో చెప్పు, ఎందుకు ఊరికే?
చెప్పమన్నాడు, చెప్తున్నా అంతే అత్తయ్య.
ఓరి దేవుడా.
మీ హెయిర్ సీక్రెట్ ఏమత్తయ్య?
ఇప్పుడు నా హెయిర్తో ఏం లే కానీ గుంతలు చెప్పు, గుంతలు యాళ్ళో చెప్పు తల్లి. అన్ని గుంతలు యాళ్ళు దొగిస్తున్నారు మీరు, నాకు అర్థం కాలే మీరు గుంతలు దొగిచ్చేది.
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఆ పక్కన కూడా గుంతలు రావచ్చు అత్తయ్య. ఆ పక్క కూడా గుంతలు రావచ్చు.
నా మాటిని అట్లా రౌండ్ తీసుకొని ఇట్లా ఇట్లా పోండి, గుంతలు దొవ్వుకుంటూ పోండి, అట్లే మొత్తం గుంతలే పెట్టండి.
అప్పుడు మీ కుకింగ్ ఛానల్ అంతా గుంతలు ఛానల్ అయిపోతుంది.
ఛీ, నువ్వెక్కడ మనిషిరా నాయన, గుంతలు చూపించి
పడతారు, ఇట్లా రండి.
A few inches later.
వద్దు. ఫోన్ అందుకో, ఎవరో ఫోన్, ఎవరబ్బా? హలో
హలో రాధిక గారా అండి మాట్లాడేది?
అవునమ్మా, మీరు?
బాగున్నారా అండి?
బాగున్నా. మీరెవరు?
నేను యాక్చువల్లీ ఒక బిజినెస్ పర్పస్ మీద కాల్ చేశానండి మీకు.
బాబీ.
యాక్చువల్లీ నేను ఆల్రెడీ మీ అబ్బాయితో మాట్లాడాను.
అవునా?
అయితే మీ అబ్బాయితో అంతా డిస్కస్ చేస్తే, మీ అబ్బాయి ముందు మా అమ్మతో మాట్లాడండి అన్నారు.
బాబీ కర్రా,
ఏమే?
ఎవరు అబ్బాయి?
నిజంగా మీ అబ్బాయి చాలా మంచివాడండి. ఎంత మంచివాడు అసలు.
ఎవరు?
ఏది ఎంత డిస్కస్ చేస్తే ముందు మీకు ప్రయారిటీ ఇచ్చినాడు చూడు, మా అమ్మతో మాట్లాడండి అండి.
రా.
ఏం బిజినెస్ బాబీ?
నేను చెప్తాను, క్లియర్గా వినండి. ఆల్రెడీ మాట్లాడాను. సో మీ అబ్బాయి చెప్పాడు మీతో మాట్లాడమని.
మా గాలి ఎక్కువ వస్తుంది, ఈ పక్క కూర్చోవా ప్లీజ్.
నీదంతా పెద్ద టెంపరే.
నా భార్య పక్కన కూర్చోవా?
బాబా బాబా బాబా
నిజంగా అసలు ఎంత మాట్లాడినా ముందు మా అమ్మతో మాట్లాడండి, మా అమ్మ ఒప్పుకుంటే అంతా ఓకే అని అన్నాడు.
బిస్కెట్ తింటారా?
పండు.
ఇప్పుడు మీరు ఫ్రీ అయినా అండి, మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చు.
ఓకే. అయితే మీరు రీసెంట్గా ఒకటి ఫామ్ చేయిస్తున్నారు కదా, ఒక 3 ఎకర్స్ అని అన్నారు, అది చేయిస్తున్నారు కదా అక్కడ.
అవును.
సో అక్కడ సో మీ ఫామ్ వచ్చేసి ఎన్నండి? ఒక 3 ఎకర్స్ కదా?
వద్దు అన్నం ఆపు చెప్పు.
నేను చేస్తాను.
3 ఏకర్సే.
అది హైవేకే ఉంది కదండి?
హైవేకే.
సో నేను ఆ ఫామ్లో ఒక బ్రహ్మాండమైన బిజినెస్ ప్లాన్తో వచ్చాను. చాలా బాగుంటుంది అది.
ఏం
ముందు నేను చెప్పేది మొత్తం వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను. సో మీరు అక్కడ ఒక గుంత తవ్వారు కదా?
తోయినాము.
ఆ! సో అలాంటి గుంతలు ఇంకా
ఒకటి కాదు అత్తయ్య, రెండు.
తోయినాము.
ఓకే. ఒక్క ఎకర్‌కి ఒక 15 గుంతలు తవ్వుతారా మీరు?
ఒక్క ఎకరాకి ఓ 15 గుంతలా? బాబీ కొంచెం.
ఆ!
ఒకసారి ఇట్లనే పోయి అట్లనే.
ఒక ఎకరాకి 15 గుంతలా?
10-15 చాలు మనకి.
ఏంది బాబీ, ఏం బిజినెస్ ఇది? ఏం మాట్లాడినావు?
ఆ! మీరు వినండి. ఇప్పుడు మీరు ఒక్క ఎకర్‌కి 15 గుంతలు తవ్వితే 3 ఎకరాలకు ఒక 45 అవుతాయి.
అంటే మా అమ్మకి లెక్కాచారాలు కష్టం, మీరే చెప్పాల.
నాకు వస్తాయిలే లెక్కాచారాలు, నువ్వు అతిపడద్దు.
ఓకే. ఎంత? 15 3 సార్ 15.
45.
ఆ! ఓకే. మీరు ఇంత చెప్తే ఇంకా మీరు ఈ బిజినెస్ గూడా చాలా బ్రహ్మాండంగా జేయొచ్చు.
మీరు చెప్పండి అది ఎట్లా ఏమి అని.
ఆ! నేను చెప్తాను. ముందు క్లియర్‌గా వినండి, నేను చెప్తాను. ఏమన్నా పనులుంటే ఇందాక అన్నం ఆఫ్ చేయండి అన్నారు. అలాంటివన్నీ ముగించుకొని రండి. మీకు క్లియర్‌గా చెప్తాను.
ఏం పనులు లేవులేండి, చెప్పండి.
ఓకే. ఓకే. సో, అయితే మీకు ఒక్క ఎకర్‌కి 15 గుంతలు తవ్వితే 3 ఎకరాలకి ఒక 45 వస్తాయి. ఇంక మీది అది ల్యాండ్ అన్నది హైవేకే ఉంది కదా!
హైవేకే ఉంది.
ఆ! హైవేకైతే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీది బాగా నడుస్తుందది.
ఏంది?
బిజినెస్ అన్నది.
ఆహా, ఏం బిజినెస్ హైవేకి అయితే ఏం నడుస్తుంది?
హ్మ్. ఇది వచ్చేసి మనది ఫాస్ట్ సర్వీస్ అండి. Fast service. మీకు డ్రైవ్ ఇన్ ఐడియా ఉందా? డ్రైవ్ ఇన్ ఐడియా ఉందా?
డ్రైవింగా డ్రైవింగా
డ్రైవ్ ఇన్
అంటే
అంటే ఇప్పుడు మనము హైవేస్ మీద ఉంటాయి గదా! డ్రైవ్ ఇన్స్ అని.
ఏంటి బాబీ?
డ్రైవ్ ఇన్ అంటే మనము డ్రైవ్ చేసుకుంటా, ఇప్పుడు రెస్టారెంట్స్ ఉంటాయి కదా రోడ్డు సైడ్, హైవేలో రెస్టారెంట్ ఉంటాయి కొన్ని.
హ్మ్. అవును.
అవును.
దానిలో డ్రైవ్ ఇన్ అంటే ఏంది అంటే నువ్వు జస్ట్ అట్లా కార్లో పోతా పోతానే ఏం కావాలో ఫుడ్ తీసుకొని అట్లా తినుకుంటూ వెళ్ళిపోవచ్చు. దిగి కార్ పార్క్ చేసి రెస్టారెంట్కి అట్లా అంతా లే.
హ్మ్.
డ్రైవ్ ఇన్ అంటే
అస్సలు ఏందిరా నాకు అర్థం కాకుండా ఉంది. బిజినెస్ ఏంది?
చెప్పండి. మీరు మొత్తం ఆ!
రెస్టారెంట్లో ఫుడ్ తీసుకొని కార్లో తినుకుంటూ పోయేది ఏంది అసలు?
వినండి.
ఏంది ఇది?
వినండి, వినండి. మీరు మొత్తం నేను మొత్తం చెప్పేది మొత్తం వినండి. అప్పుడు మీకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయితాయి. సో, ఇది డ్రైవ్ ఇన్ లాగా, డ్రైవ్ ఇన్ అంటే తెలుసు కదా! ఈ డ్రైవ్ ఇన్ లాగే మన కాన్సెప్ట్ వచ్చేసి, మన బిజినెస్ కాన్సెప్ట్ డ్రైవ్ టాయ్. మన బిజినెస్ దాని పేరు డ్రైవ్ టాయ్. సో, ఇది మనదొచ్చేసి ఫాస్ట్ సర్వీస్ అన్నమాట. ఈ మధ్య జనాలు హైవేస్ మీద ఎళ్తూ ఉంటారు కదా! ఫాస్ట్‌గా అంటే ఈ మధ్య మనది బిజీ లైఫ్.
అన్ని ఫాలో అప్ అయి కాదండి, ఒక్క నిమిషం, ఫాలో అప్ అవుతున్నావా?
అయితే
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అట్లే విండోలో ఉండి అట్లే నీకు విండోలో అట్లే తీసుకుంటూ అట్లే వెళ్ళిపోతావు.
వెళ్ళిపోతా. అదేంది, అదేమి బిజినెస్?
అది రెస్టారెంట్ అంతా లేకోకుండా కూర్చుండేది, సీటింగు, లైటు, వాళ్ళకి మళ్ళా మన నీలాంటి పనోళ్ళు, లేదంటే మళ్ళీ నాలాంటి
హ్మ్.
నాలాంటి మేము పనెల్లో నువ్వు మేనేజరు లే, తలకాయ తిరిగే మాటలు మాట్లాడొద్దు.
మేనేజర్లు, నీలాంటి పనోళ్ళు కాదు, నీలాంటి పనోళ్ళు కాదు, మామూలు పనోళ్ళు, మేనేజర్, సరేలే, పనోళ్ళు, మేనేజర్లు, క్లీనర్లు, స్వీపర్లు, మళ్ళా అందించే వాళ్ళు, ఎత్తిపెట్టే వాళ్ళు అంతా లే.
హ్మ్. ఆ!
డైరెక్ట్ ఇచ్చినామా డ్రైవింగ్లో వాళ్ళ కార్లో పోయే వాళ్ళకి అట్లా ఇస్తే వాళ్ళే తీసుకొని వెళ్ళిపోతారు అంతే.
హ్మ్. Time saving.
మళ్ళీ వెళ్ళిపోతే అదే నేనేం చేయాలి అది?
టైమ్ సేవింగ్ ప్రాసెస్ అన్నమాట ఇది.
ఇప్పుడు అది మనం పెట్టాం, మనం డ్రైవింగ్ చేయం, రెస్టారెంట్ కాదు, మంది వేరేది చెప్తాడు, అర్థమవుతుంది.
రెస్టారెంట్ కాదు. ఇది కూడా ఫాస్ట్ సర్వీస్ లాంటిదే.
ఫాస్ట్ సర్వీస్
ఇప్పుడు అది రెస్టారెంట్ ఎట్లా ఫాస్ట్ సర్వీసో ఇది కూడా ఫాస్ట్ సర్వీస్.
ఏందది? మళ్ళా ఈ పాయింట్కి రండి, ఆ పాయింట్ ఎందుకు చెప్తున్నారు?
అర్థమయ్యేకి నీకు
మీకు అర్థమయ్యేకి చెప్తున్నాం.
డ్రైవ్ టాయ్ కదా, నీకు అర్థం కాదు ఛాన్స్.
ఆ! ఇది డ్రైవ్ ఇన్ అంటే అర్థమైంది కదా!
అంటే నేను ఏమైనా వాళ్ళకు చెమ్ములో నీళ్ళు పట్టుకొని పోవాలా వెనకాల?
అదే
చెమ్ములో పట్టుకొని నీళ్ళు వెనకాల ఏందమ్మా, రెస్టారెంట్ గురించి చెప్పిండేది నీకు డ్రైవ్ ఇన్, ఇది డ్రైవ్ టాయ్ లాగా
మళ్ళీ ఏంది మీరు చెప్పేది నాకు అర్థం కాలే అసలు.
ఆ! ఇది Drive toy.
అట్లా. Toy
దీని పేరొచ్చేసి డ్రైవ్ టాయ్.
డ్రైవ్ టాయ్ అంటే ఏంది?
టాయ్ అంటే బొమ్మ.
ఆ! ఆ! ఇప్పుడు ఇనండి. ఇనండి నేను చెప్తాను.
ఎన్నమ్మా ఎందుకు తొంకులాడతావు, బతుకంతా అంతేనా తొక్కులాడేదేనా?
డ్రైవ్ టాయ్ కదా! అయితే ఇప్పుడు మీకు తెలుసు కదా! హైవేలో ఇట్లానే టైమ్ సేవింగ్ కోసం డ్రైవ్ టాయ్ అనే కాన్సెప్ట్ చూజ్ చేసాము. సో, ఒక్కటి మీ నుంచి అడుగుదాం అనుకుంటున్నాను. మీరేమన్నా పేరు అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీ పేరు గాని, నేనైతే ఒకటి అనుకున్నాను.
రాధమ్మ స్టార్టింగ్లో
ఆ! నేను కూడా సేమ్ అలాగే అనుకున్నాను.
నాకేమొద్దులే,
రాధమ్మ డ్రైవ్ టాయ్ అని. ఎలా ఉంది పేరు?
బాగుంటుంది, బాగుంది.
బావుంది. చాలా బావుంది. నాకు అదే నచ్చింది.
పద్దు అని పెట్టండి.
పద్దు వాళ్ళ పేర్లంత విష్ణు గాని, పద్దు గాని సూట్ అవ్వవు. మీ రాధమ్మ అయితే సూట్ అవుతుంది చూడండి అసలు. ఇనడానికే అసలు ఒక బ్రహ్మాండంగా ఉంది ఆ పేరు.
బిజినెస్ మైండ్ ఆ పిల్లోంది, చాలా బిజినెస్ మైండ్. చెప్పినట్లు విన్నావు అనుకో షైన్ అవుతావు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
షైనర్ డబుల్ షైన్ అయితారు అసలు.
డబల్ షైన్ అంట.
నేను డబల్లో అవుతాను, త్రిబుల్ అవుతాను, ఫోర్త్ అవుతాను, మీరు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది.
అయ్యో
ఆ! ఓకే. సో, అట్లా డ్రైవ్ టాయ్ అయితే మీరు 3 ఎకర్లు గదా! అయితే 45 గుంతలొస్తాయి. దానికి మనము ఇప్పుడు హైవేలో ఎళ్ళే వాళ్ళకి డైరెక్ట్‌గా మీ దానికొచ్చేసి ఇట్లానే డ్రైవింగ్ లాగా డ్రైవ్ టాయ్ అనేది ఫాస్ట్ సర్వీస్ చేసుకొని వాళ్ళు కూడా టైమ్ సేవింగ్ అన్నది అదైతే నడుస్తుంది. హైవే మీదయితే నడుస్తుంది. సో, దానికి టోకెన్స్ అవన్నిటికి కూడా వేరే వాళ్ళని పెట్టే బదులు మీరే కూర్చుంటే ఇంకా బావుంటుంది. ఇప్పుడు ఈ మధ్య జనాలందరిని నమ్మేలా లేదు గదా! దాని బదులు మీ బిజినెస్ మీ ల్యాండే గదా! మీరే కూర్చొని టోకెన్స్ పంచితే కూడా బావుంటుంది.
ఏం టోకన్స్ రా? అదేం సినిమా థియేటరా లేకుంటే ఏమన్నా ఏంది టోకను?
ఏందో ఫాస్ట్ టోకన్లు ఎంత పెట్టాలా కాదు,
ఏమన్నా ఆఫీస్ ఉందా లేదంటే స్టోరా, లేకుంటే సినిమా థియేటరా, లేకుంటే ఏంది
ఇన్వెస్ట్మెంట్ ఎంత
అదే మీరు నేను
అది?
చేయాలా, ఇన్వెస్ట్మెంట్ ఎంత,
చెప్పేటిది వినండి. మొత్తం చెప్తే అర్థమవుతుంది. మొత్తం ఇంటే అర్థమవుతుంది.
ఇన్వెస్ట్మెంట్ ఎంత అడుగు ఫస్ట్.
Investment ఎంత
investment doubts జీరో ఇన్వెస్ట్‌మెంట్ అమ్మా మీకు.
అంటే?
జీరో ఇన్వెస్ట్‌మెంట్ అండి.
అంటే ఏంది అది?
అంటే నువ్వు ఏం ఇన్వెస్ట్ చేయకోకుండా
ఒక్క పైసా కూడా పెట్టడం అవసరం లేదు మీరు. హ్మ్.
మళ్ళీ టోకన్ లేనిది ఏందమ్మ పక్కన చో కొరుకుతుంది?
టోకెన్‌లంటే ఇప్పుడు మీరు
అమ్మ
టోకెన్స్ అంటే ఇప్పుడు మీరు డ్రైవింగ్‌లో టోకెన్స్ ఎలా ఉంటాయి? అలాగే ఇక్కడ డ్రైవ్ టాయ్‌లో టోకెన్స్. అది ఎవరినో మనుషులను పెట్టే బదులు మీరే టోకెన్స్ పంచితే బావుంటుంది గదా!
చేద్దాం వస్తాను, వస్తే రాదు.
అదే అది ఏం పర్పస్ నాకు అర్థం కాలే.
అదే చెప్తున్నాను ఇనండి.
విన్నమ్మా
చెప్పండి, ఎంతసేపు నాంచుతున్నారు ఇద్దరు, వాంచుకుంటున్నారు చంపేటి గోడేటి అన్నట్లు.
ఆ! అంటే మీకు అలా క్లియర్‌గా అర్థం కావాలని నేను స్టెప్ బై స్టెప్ మెల్లిగా చెప్తున్నాను.
ఆ టోకన్ లేందో నేను కూర్చోవడం ఏందో.
ఆ! ఆ టోకెన్స్ ఇస్తే మీరు 45 గుంతలకి మీరే టోకెన్స్ ఇవ్వాలి.
ఆఫ్ చేయి, కాన్సన్ట్రేషన్ ఆఫ్ చేయి, వద్దు, ఆయమ్మ డిస్ట్రాక్ట్ అవుతుంది.
సో, అలా మనకి ఇప్పుడేందంటే సెకండ్ ఇన్‌కమ్ గూడా ఉంటుంది ఇందులో. ఇప్పుడు వన్స్ ఆ గుంతలు నిండిపోయినాయి అనుకో, అది మనము ఇప్పుడు రైతులకిచ్చేసి, అది నిండిపోయినదంతా అమ్మేయొచ్చు.
డబ్బులు అయిపోద్ది.
అమ్మేస్తే దాంట్లో ఆ 45 గుంతల్లో
ఏంది నిండిపోతుంది బాబీ? 45 గుంతలేంది, నేను 45 గుంతలకు టోకన్ లేంది, అవి నిండిపోయేదేంది?
ఏంది నాకే? ఓకే ఓకే, నీట్గా నీట్గా మా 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 కూల్గా కూల్గా.
వ్యవసాయం వాళ్ళకి ఎరువేంది? ఏందది?
నీకు ఇప్పుడు చూడు,
నాకు అర్థం కాలే,
హ్మ్.
అట్లా కాదమ్మా.
చెప్పు.
ఇప్పుడు ఎయిత్ సార్, మా అమ్మ ఎయిత్ క్లాస్ చదువుకోయింది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఓకే, మీరు నీట్గా
అవునా? అయ్యో!
అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లే.
నాకు తెలీదే.
అయినా కానీ Telugu
8th చదువుకుంది, 7th చదువుకుంది, 6th చదువుకుంది, 10th చదువుకు, అవన్నీ నువ్వేం ఇన్ఫర్మేషన్ ఇయ్యనద్దు.
అట్లా కాదు, వాళ్ళు నీకు దాన్ని బట్టి నీకు ఎక్స్ప్లెనేషన్ మారుస్తారు.
హ్మ్. నాకు ముందు తెలీదు అస్సలు.
ఇంకా ఇప్పుడు టోకన్ ఇమ్మన్నాడు, పోయి గుంతల కాడ కూర్చోమంటాడేమో 8th అంటే.
లేదు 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 లేదు.
లేదు.
ఏందో నాకు వివరంగా చెప్పండి.
ఏంది అడుగు, నీకు ఎక్కడ డౌట్స్ ఉన్నాయి నీకు గ్యాప్
నువ్వేళ మధ్యలో నాకు డిస్టర్బ్ చేస్తున్నావు
మీకు
వద్దులే అడుగు.
మీకసలు క్లియర్‌గా ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏ డౌట్ ఉంది?
ఏందో సార్, అది వివరంగా
నేను చెప్పిన వరకి.
నాకు అర్థం కాలేదు సార్. గుంత 45 గుంతలేంది, టోకన్ లేంది, అవి నిండడం ఏంది, మళ్ళా ఎరువుకు వాడుకోవడం ఏంది, అవన్నీ నాకు అర్థం కాలేదు సార్ వివరంతా.
ఇప్పుడు 45 గుంతలంటే, ఆ గుంతలు జనాలందరూ వాడుతుంటే నిండిపోతాయి గదా!
అంతేగా.
ఎందుకు వాడతారు? ఈతలు కొడతారా గుంతల్లో నీళ్ళు నింపితే?
ఆ! ఆ! అది గూడా ఉంటుంది. స్విమ్మింగ్ గూడా ఉంటుంది. సో, అవి నిండితే దాని లోపల నుంచి అంతా ఖాళీ జేయాలి
ఆహా.
కొట్టిద్దాం లేతే దాంట్లో ఏముంది,
గదా!
ఏయ్ నోరు మూసుకో, ఉండు ఉండు
అంత ఆర్గ్యుమెంట్స్ ఎందుకు? ఎకరాకు 15 గుంటలు కదా, కొట్టిద్దాం అంతే కదా.
ఉండు. గుంతలు ఏంది ఏంది నిండుతుంది దాంట్లో?
మాన్యూర్. మాన్యూర్ అంటే మీకు తెలుసు గదా!
మాన్యూర్ అంటే
ఏంది
మాన్యూర్.
ఏమో ఎందుకు మా అవన్నీ ఎందుకు? ఓకే ఓకే, నిండింది నిండింది సార్, నిండింది ఓకే.
హ్మ్.
తర్వాత ఎట్లా సార్?
అదంతా దాంట్లో ఒక 2 ఏండ్లకు అది ఇప్పుడే నిండదు. ఒక 2 ఇయర్స్‌కి నిండుతుంది. సో, 2 ఇయర్స్ వన్స్ మీరంతా అది మాన్యూర్ క్లీన్ చేస్తే అది బాగా ఇప్పుడు రైతులొస్తారు.
ఓకే,
వాళ్ళకిచ్చేస్తే మీకు దాంట్లో గూడా ఒక బెనిఫిట్ ఉంటుంది.
ఓన్లీ వేలంపాట వేసుకోవచ్చు అంటారు మీరు.
బాగా. ఆ!
మా అమ్మకు ముందు
నీకు అర్థమైనట్లుంది చెప్పురా ఏందో.
నేను చెప్తానండి ఇప్పుడు.
అవేంటి గుంతలు నిండేది?
ఇప్పుడు నేను చెప్తా ఇప్పుడు కాదు, ఇప్పుడు ఓకే నాకు అర్థమైన దాని ప్రకారం చెప్తా చూడు. ఇప్పుడు కస్టమర్స్, మన కస్టమర్స్ హరీబరీలో ఉంటారు.
హ్మ్.
ఓకే చెప్తా.
మన కస్టమర్స్ అంటే మనకేమో రెస్టారెంట్లు ఉన్నాయా, షాపులు ఉన్నాయా?
రెస్టారెంట్ డ్రైవ్ toy ఉంటుంది కదా, drive toy ఉంటుంది.
Drive toy customers. Radhamma drive toy.
ఆడ హైవేలో బోర్డు వేస్తాం, ఓకే, డ్రైవ్ టాయ్కి దారి ఇది అనేసి బోర్డు వేస్తాం. బోర్డు వేస్తే మన దగ్గరికి వస్తారు. మన దగ్గరికి వచ్చినాక పని చూసుకుంటారు, టోకెన్ ఇస్తారు, పని చూసుకుంటారు, వెళ్ళిపోతారు, అంతే. వానికి మనకి సంబంధం లే, జీరో రిస్క్ లేని బిజినెస్.
హ్మ్. సేమ్ డ్రైవ్ ఇన్ లాగే. డ్రైవ్ ఇన్ ఎలానో ఇది డ్రైవ్ టాయ్ అంతే.
అంటే ఏందిరా అదేంది డ్రైవ్ టాయ్ ఏంది, టోకన్లు ఏంది అసలు?
సేమ్ అలాగే. Fast service.
నాకు కొంచెం వివరంగా చెప్పురా.
అట్లా కాదు. ఇప్పుడు ఓకే, ఇప్పుడు లాస్ట్ టైము మనము అన్నవరం పోయేటప్పుడు, లాస్ట్ టైం విజయవాడకి అన్నవరం పోయేటప్పుడు మనం ఇబ్బంది పడితే, మీరు ఇబ్బంది పడితేనే మనం ఏం చేసాం విజయవాడలో లాడ్జ్ తీసుకోవాల్సి వచ్చింది. మనం తీసుకుంటామే లేదా విజయవాడలో లాడ్జ్?
అది అందరికీ అవసరమే.
అట్లా అదే చెప్తాను. ఇది ఎంత పడే లాడ్జ్?
అదే గదా!
ఫ్రెష్ అప్ అయ్యేకి తీసుకున్నాము.
అవును, లాడ్జ్కి ఎంత పడే
1000 1500 అయింది.
అయింది? ఎంతసేపు? జస్ట్
ఒక 2 గంటలు 3 గంటలు.
అంతే. ఓకే, అట్లా నీలాంటి నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు?
హ్మ్.
అట్లా అవసరం ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్.
ఓహో, అంటే అట్లా రూములు పెడతామా?
बात तो सही है।
అంటే రూములు అంటే రూములు లాంటిదే.
జూముల్ ఆ! ఇప్పుడు హైవే మీద ఎళ్ళే వాళ్ళకి
రూములు లాంటివి ఎట్లయితాయిరా? గుంతలు రూములు లాంటివి ఎట్లయితాయిరా?
ఎక్కువ అవసరం ఉంటాయి గదా!
ఓహో, గుంతలు ఎందుకని నువ్వు అనుకుంటా ఉండేది. ఇప్పుడు గుంతలు లేకోకుంటే అదంతా ఎక్కడికి పోతుంది?
ఏంది
హ్మ్.
ఎట్లా అబ్బా చెప్పేది నీకు? అదేమా
అంటే ఏందన్నా తిని పారేసేటివా?
వేస్టేజ్ ఎక్కడికి పోతుంది?
హ్మ్. వేస్టేజ్.
కవర్లవా?
ఏదైనా కానీ ఇప్పుడు కవర్స్ అనే కాదు, ఏదైనా వేస్టేజ్ ఉంటుంది కదా మామూలుగా. ఇప్పుడు నీకు ఎట్లా చెప్పేది, ఇప్పుడు పొద్దు పొద్దున్నే వస్తారమ్మా ఎవరైనా కానీ, హైవేలో పోతా అంటారు, అర్థమైందే? స్వచ్ఛ భారత్, మోడీ ఇవంతా చెప్తున్నారు కదా ఇప్పుడు.
హ్మ్.
సో దారిలో ఏడంటే ఆడ రిస్క్ ఉంటుందన్నమాట. అందుకు రాధమ్మ టాయ్స్, రాధమ్మ టాయ్ అంటేనే వాటికి వస్తారు, నీకు టోకెన్ ఇస్తారు, పని చూసుకుంటారు. అవును సార్, వాటర్ ఎంత ఉండాలా?
అవునండి. మీకు అది మెయిన్ అడగడం మర్చిపోయాను. వాటర్ ఎంతుందండి?
ఎంత సరిపోతుంది కదా, 1.5 కదమ్మా, 1.5 ఇంచెస్ పడింది సార్, సరిపోతుందా?
ఆ! అయితే సరిపోతుంది. చాలా బ్రహ్మాండంగా సరిపోతుంది.
ఓకే.
ఏం చేస్తారా
సో,
వాటర్ లేకుంటే ఎట్లా బిజినెస్ రన్ కాదు.
వాటర్తో వాళ్ళు?
వాటర్ మెయిన్,
ఈ బిజినెస్‌లో మామూలుగా ఇదొకటినండి. ఈ బిజినెస్‌లో మా ఆ!
వాటరే చాలా మెయిన్ మనకి.
వాటరే మెయిన్ అసలు. ఇంకోటి సెకండ్ ఇన్‌కమ్ గూడా ఉంది.
వాటర్ దేనికి వాడతారు వాళ్ళు?
వాటర్ దేనికైనా వాడతారు, ఫ్రెష్ అప్ కావడానికి వాడతారు.
అంటే ఇప్పుడు మన కాడికి ఫ్రెష్ అప్ అయ్యేకి వస్తారా?
ఫ్రెష్ అప్ అవుతారు, ఫ్రెష్ అప్
హ్మ్.
మళ్ళీ ఫ్రెష్ అప్ అంటే ఏదో స్నానాలు, మొగాలు కడుక్కోవడము, డ్రెస్ చేంజ్ చేసుకొని పోవడము.
అయిపోతారు.
బాత్రూమ్ పోకుండా ఉంటారు అత్తయ్య ఫ్రెష్ అప్ అంటే? పొద్దున్న లేస్తేనే మనం ఏటికి పోతాము.
అంటే ఆ గుంతలు బాత్రూమ్ లెట్రిన్ వే.
చెంబట్టుకు పట్టుకు.
ఆ గుంతలు బాత్రూమ్ లెట్రిన్ వే.
అంటే ఇంక అంతమంది వస్తే నిండకోకుండా ఎక్కడికి
మళ్ళీ చెప్పి సావచ్చు కదా.
ఆ!
చెప్తాను నేను కాన్సెప్ట్. సార్ చెప్పండి సార్ కాన్సెప్ట్.
అదే నేను చెప్తున్నాను కాన్సెప్ట్. ఇప్పుడు అంతమంది పోయినాక గుంతలు నిండిపోతాయి గదా! ఆ గుంతలో ఎరువు మీకు తీసేస్తే దాని మీద ఎంత 45 గుంటల్లో ఎరువు అంటే మీకు ఎంత ఇన్‌కమ్ వస్తుంది?
అంటే
అదొక సెకండ్ ఇన్‌కమ్ మీకు.
వాని అమ్మ, వాని అక్క, వాని ఆలి, వాడు దుంపదేగా.
ఏమి
దానికి మీరే గదా టోకెన్స్ ఇస్తారు.
ఏమిరా గుంతల్లో వచ్చే వాళ్ళు గుంతల్లో ఎరుగుతారా? అందరూ వచ్చి
గుంతల్లో కాదు, గుంతల్లో కాదు,
లెట్రిన్లు కట్టిస్తారా?
ఆ!
ఆడ లెట్రిన్స్ కట్టిస్తావు.
అంటే అప్పటికి నేను మా పైకాన్ దొడ్లకి ఆడ నేను టోకన్లు ఇచ్చే కూర్చోవాలరా?
టర్న్ ఓవర్ ఎంత ప్రాఫిట్స్, ఎంత ప్రాఫిట్స్ వస్తాయి సార్?
ఏమైతుంది బావుంటుంది గదా!
రే
ఆ! ప్రాఫిట్ ఎంతొస్తుంది? అదే ఇప్పుడు ఇది గాక మీకు సెకండ్ ప్రాఫిట్ గూడా వస్తుంది గదా! 45 గుంటలు నిండిపోతే అదంతా ఇచ్చేస్తే, ఎరువు ఇచ్చేస్తే ఎంతొస్తుంది?
తూ వాని అక్క, వాని ఆలి. లే దరిద్రం కూతలు పోయొద్దంలే, దరిద్రం కూతలు
45 ఒకటి కాదు, 2 కాదు 45.
దరిద్రమే నిజంగా చెప్తాండేది.
పోయొద్దండి. 45 గుంతలు నిండితే నేను దాన్ని ఎరువు నమ్ముకోవాలా
Too much రే, టూ మచ్.
ఆ! సెకండ్ ఇన్‌కమ్ అది ఒకటి.
నువ్వేం అమ్ముకోవాల్సిన అవసరం, వాళ్ళే వస్తారు నీ దగ్గరికి.
అంటే నువ్వు నీ పెళ్ళాం అమ్ముకుంటారా?
అంతా నీకే మా మెయింటెనెన్స్ అంతా.
హ్మ్.
చెప్పుతో కొడతా నా కొడక, చెప్పు నీళ్ళలో నా బకెట్ నీళ్ళలో నానబెట్టి కొడతాలే 16 రేట్లు ఎంచి నా కొడక నిన్ను.
ఇదేంది ఇదేంది ఇదే?
కానీ బ్రహ్మాండమైన బిజినెస్ అండి ఇది.
ఊరికే సార్ బో చెప్పినావు కానీ యా మాదర్ చెట్టు నా కొడుకు ఇచ్చా ఈ ఐడియాలు నీకే. అందుకే నా కొడుకు మాట వినమంటున్నావు. దరిద్రం కూతులని నేను వినాలి, దరిద్రం నా కొడుకు మాటలు నువ్వు కాబట్టి విన్నావు.
మీరింటే బా సక్సెస్ అయితారమ్మా. మీరు కోటీశ్వర్లు అయిపోతారు ఇది స్టార్ట్ చేస్తే.
నాకు వద్దే వద్దా కోటీశ్వర్ల కథ వాని అమ్మ.
ఇప్పుడు
నేను
ఏముంది అత్తయ్య, వాళ్ళ
ఇప్పుడు
మళ్ళీ
ఎరువే కదా.
మామూలుగా అహా!
నువ్వును నీ మొగుడు కూర్చోపండి అమ్మా పైకాన్ దొడ్లు కాడ టోకన్లు ఇచ్చేకి భలే తోడుగా తూటుగా చెప్తున్నారు.
వాళ్ళకి అది ఆ పని రాదు. మీరే ఆ పని కరెక్ట్ చేస్తారు.
అంటే మీరు అంత క్లాస్ మనుషులు, నేను అంత లో క్లాస్ మనిషినా నేను?
అయ్యో,
మా క్లాసు లేదు, ఆ లో క్లాసు లేదు, ప్రతి ఒక్కరికి అవసరమైన
ఇది
నువ్వు పోయి కూర్చో.
బిజినెస్.
ఆ! ప్రతి ఒక్కరికి అవసరమైనది ఇప్పుడు.
మేము వేరే చోట కూర్చుంటాము, మేము మీరు ఒక చోట
ఇదైతే కంపల్సరీ డైలీ అందరికి అవసరమే గదా!
అవసరమైతే నేను అవసరాలు నేను తీర్చాలా? మీకు ఎట్ట కనపడతానా నేను? పైకాన్ దొడ్ల కాడ టోకన్లు ఇచ్చేదా నాకు అట్లా కనపడతానా? నువ్వు యా ఊరు, యా ఊరు నీది?
మా వేరే వాళ్ళని పెడదాంలేమ్మా.
ఈ సొగిలినా కొడుకు మాటలు నువ్వు నాకు ఇట్లా బిజినెస్ గురించి మాట్లాడతావా?
సరే మీకు మళ్ళీ టోకెన్స్ ఇవ్వడం ఇష్టం లేకపోతే వేరే వాళ్ళని పెడదాంలే. దాంట్లో ఏముంది?
నీకెంత ధైర్యం ఉంది ఈ బిజినెస్ గురించి నా కాడ మాట్లాడుతున్నారు మీరు?
ఏ మనం కూర్చుందాంలే.
మీకు ఎన్ని గుండెలు ఉన్నాయి అసలు?
అమ్మనే కరెక్ట్. ఏమ్మా
ఒకటే గదా! మనుషులకు ఒకటే గుండుంటుంది.
రాధమ్మ దగ్గర ఇట్లా ఇంత ధైర్యంగా పైకాన్ దొడ్ల గురించి మాట్లాడేది.
మా అవన్నీ వద్దు. నీకు బిజినెస్ ప్రపోజల్ ఇష్టమైతే యాక్సెప్ట్ చేయి, ఇష్టం లేదు అన్నా కూడా థింక్ చేయి.
లే చెప్పు తీసుకొని కొడతా, థింక్ చేసేది లేదు, తంకు చేసేది లేదు.
ఒక్కసారి నువ్వు థింక్ చేయి.
ఏం తలకాయ తిరుగుతుందే ఏమన్నా నీకే? నీ మాటలు వినాలంట నేను.
ఒక్కసారి ఆలోచించండమ్మా. ఒక్కసారి మనశ్శాంతిగా థింక్ చేయండి బిజినెస్ గురించి.
వద్దులేప్ప, నాకు ఈ మనశ్శాంతి వద్దు, అశాంతి వద్దు, అతి సంతోషం వద్దు. కానీ ఇట్లాడు నీకు చెత్త ఐడియాలు ఇస్తే నువ్వు నాకు చెత్త బిజినెస్ చెప్పుకుంటావు.
అండి అని అన్నాడు.
కట్ చేయి, పెట్టేయి.
ఏంది?
పోలే లోఫర్ నా కొడక, వాని అమ్మ చెప్పుతో కొడతాలే. ఇట్లా వాళ్ళని నాకు మాట్లాడిచ్చినావంటే
ఎందుకు? అయ్యి వాళ్ళేదో ఫ్రెండ్లీగా ఒక ప్రపోజల్ చెప్పినారు, నువ్వు ఫీల్ అయ్యేది ఎందుకు?
గమ్మనుండో.
ఇష్టమైతే ఓకేనల్లా.
45 గుంతలు నేను లెట్రిన్ గుంతలు కాడ కాపలా కాసి టోకన్లు ఇచ్చి అవన్నీ ఎత్తే నేను వేరు అమ్ముకోవాలా?
మా కాపలాలు
దరిద్రం కూతలు కూసా, దరిద్రం నా కొడక.
పద్దు 100 మంది వచ్చిరనుకో, 10 10 రూపాయలు ఇచ్చిరనుకో, నీకు ఎంత?
ఎవరు గాలలే 10 రూపాయలు కాకుంటే నువ్వు 1000 రూపాయలు ఇచ్చి పోనీలే.
ఎట్లా పక్కనన్ని లారీలోలే దండిగా వస్తారు లారీలో.
ఎవరు గాలా? నువ్వు పో పోమ్మా, చాలా మోజుగా ఉన్నావు.
మా నీకు ట్రెండ్ని ఫాలో అయ్యే తెలియదు,
బాబీ నాతో మాట్లాడద్దు బాబీ, నువ్వు ఇంకా నాకు చాలా చిరాకులో ఉన్నాను.
నీకు ట్రెండ్ని ఫాలో అయ్యే తెలిస్తే నువ్వు ఇట్లా మాట్లాడవు.
నీకు బాగా తెలిసిన బిజినెస్ గురించి, తొక్కలో బిజినెస్. నిన్ను నమ్ముకొని బిజినెస్లు పెట్టాలా, వాళ్ళు ఎత్తిపోయి దేవరకొండ మీద కూర్చుంటారు కూతుళ్ళు అమ్ముకునేవి. లోఫర్ నా కొడక, పొద్దు పొద్దున్నే శని కూతలన్నీ కూసుకుంటూ శని నా కొడక.
ఏంది సీన్ ఉంది?